ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవగ్రహముల యొక్క అనుగ్రహం కలుగ్గాక. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమాత అనుగ్రహం కలుగ్గాక. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి మరియు దసరా శరన్నవరాత్రి విశేష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీమాత అయినటువంటి రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి అనుగ్రహము అందరికీ కలిగి మనకి అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి గ్రహముల యొక్క కలయిక అలాగే వీక్షణములు ఈ వీటిల్లో ఏదైనా ఇబ్బందులు తేడాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి ఈ 11 రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటానికి ఎవరైతే నిత్యము పరితపించి అమ్మవారి యొక్క పూజా పునస్కారాదులు చేసుకుంటారో, హోమాదులు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ కాత్యాయని అయినటువంటి లలితా పరమేశ్వరి అనుగ్రహము కలిగి సర్వత్రా విజయప్రదము కలుగుగాక. అయితే మనకి ఈ సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు 17వ తేదీ రోజున తన యొక్క స్వక్షేత్రమైనటువంటి సింహరాశి నుండి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి తన యొక్క సంచారాన్ని సలుపుతున్నాడు. అలాగే మరి ఈ యొక్క సంచారము కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి ఈ 17వ తేదీ సెప్టెంబర్ 17వ తేదీన మనము రవి సంక్రమణ రోజుగా పండగను చేసుకుంటాము. మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చేటటువంటి భాద్రపద మాసములో 21వ తేదీ వరకు జరిగేటటువంటి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈ సంక్రమణంలో ప్రతి సంక్రమణము కూడా ఎంతోమంది తమ యొక్క చనిపోయినటువంటి పితృదేవతలు మాతృదేవతల్ని ఎవరైతే అనుకొని భావిస్తారో వారందరికీ కూడా వీరు ఈ భూలోకంలో వారికి మోక్షప్రాప్తి కలగాలని, ఇక్కడ వీరి యొక్క వంశము వృద్ధి కావాలనేటటువంటి సంకల్పంతో మరి పితరమావాస్య అని చెప్పుకుంటూ ఎవరైతే వారి యొక్క కుటుంబ వృక్షంలో చనిపోయి ఉన్నటువంటి వారికి మోక్షం కలగాలనే భావంతో అందరి పేర్లు వారి యొక్క గోత్రాదులు తెలియజేస్తూ చక్కగా మరి ఈ సంక్రమణం రోజు 17వ తేదీ కూడా చేసేటటువంటి ఈ అమావాస్య తిథుల్లో ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఆదివారం అమావాస్య అయినటువంటి రోజు కూడా పితరమావాస్య చేస్తారు. అయితే మనకి ఈ యొక్క సూర్యగ్రహణం మన దేశానికి లేదు కాబట్టి చక్కగా 21వ తేదీన ఎవరైనా సరే ఈ యొక్క పితరమావాస్య చేసుకోవచ్చు. అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్య రోజు కూడా మరి హోమం జరుపుతూ ఉంటాము. మరి ఈ నెల అమావాస్య రోజు కూడా అవకాశం చూసుకొని తప్పకుండా ఎవరైతే వారి యొక్క గోచారంలో గ్రహస్థితులు జాతకరీత్యా ఎవరికైతే సర్పదోషాలు, స్త్రీ దోషాలు, అట్లాగే పితృమాతృ దోషాలు ఉంటాయో వారందరూ కూడా ఎవరైనా వారి యొక్క కార్యభంగాలు, ఇబ్బందులు, వివాహ సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేస్తే కనుక ఆ రోజున మీ యొక్క గోత్రనామాదులు కూడా అతి తక్కువ దక్షిణతోనే నా యొక్క పీఠంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నెలకొక్కసారి అందరి గురించి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా చక్కగా ఎక్కడున్నా సరే మీ గోత్రనామాదులు ఇచ్చి నాతో సంప్రదిస్తే నేను చేసే ఈ హోమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు, మీకు కూడా ఆ ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క రవి సంక్రమణం కన్యారాశిలో జరిగినటువంటి రోజు నుంచి మరలా అక్టోబర్ 16వ తేదీ వరకు కూడా సూర్యుడు ఈ యొక్క సంక్రమణం నుంచి 3 నక్షత్రాలు, మొట్టమొదటగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రము 2, 3, 4 పాదాలలోను, అట్లాగే హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము 1, 2, 3, 1, 2 పాదాలు, ఈ 9 నక్షత్ర పాదాలలో తను సంచరించేటటువంటి సమయంలో ఏ ఏ రాశులు అంటే ద్వాదశ రాశుల్లో మేషాది రాశి పర్యంతం మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ సూర్యుడి యొక్క గోచారము ఏ విధంగా ఉంటుంది, ఆ స్థాన ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటుగా మరి మనకి కాలగోచారంలో ముఖ్యంగా 4 గ్రహాలు గోచార స్థితిని ఎక్కువగా మనకి నెల నెల ఈ మాస ఫలితాలను ఇస్తాయి. వాటిల్లో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు. ఈ మాసంలో సెప్టెంబరు 13, 14, 15, 16, 17 ఈ యొక్క 4-5 రోజుల్లో దాదాపుగా సూర్యుడు 17వ తారీఖున రాశి మారుతున్నాడు. అట్లాగే కుజుడు 13వ తేదీ సెప్టెంబర్ 13వ తేదీన మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి కన్యారాశి నుంచి తులారాశిలోకి మారుతున్నాడు. అట్లాగే బుధుడు సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చక్షేత్రము అయినటువంటి తన యొక్క సొంత రాశి అయినటువంటి కన్యారాశిలోకి మిత్రుడైనటువంటి రవితో కలిసి బుధాదిత్య యోగాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నాడు. ఇది ఒక యోగ కాలము. అట్లాగే శుక్రుడు సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు, ఇప్పటి వరకు ఆయన కర్కాటక రాశిలో ఉండి ఇప్పుడు సింహరాశిలోకి తన యొక్క చారణ జరుపుతున్నాడు. కానీ ఈ శుక్రుడు కేతువుతో కలిసి రాహు చేత వీక్షించడం వలన శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో మరి గ్రహణం పడుతుంది. శుక్రగ్రహణము అంటారు. సూర్యచంద్రులతో పాటుగా ప్రతి గ్రహానికి పడుతుంది. అందులో మరి ఈ శుక్రుడికి దోషం పడుతోంది. దీన్ని స్త్రీ దోషము అంటారు, శుక్రదోషం అని కూడా అంటారు. ఈ దోషం వలన రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా, సంతాన పరంగా, వివాహ యోగ పరంగా, కలిసి ఉన్నటువంటి దంపతులు దాంపత్య ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, కలహాలు, కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా ప్రేమికులకి ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి కాలము. ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉండటం ద్వారా ఆర్థిక మాంద్యము కలగటానికి, అట్లాగే కుటుంబంలో దోషాలు కలగటానికి, ఎన్నో రకాలైనటువంటి భావాలను ప్రదర్శించేటటువంటి శుక్రుడు పాపగ్రహమైనటువంటి కేతువుతోనూ పాపగ్రహమైనటువంటి రాహుతోనూ కలిసి అంటే ప్రయాణం ఆ యొక్క శత్రుక్షేత్రమైనటువంటి సింహరాశిలో ప్రయాణము చేస్తూ ఆయన మఖా నక్షత్రము, పుబ్బ, ఉత్తరా నక్షత్రాల్లో సంచరించే సమయంలో రకరకాల పలు విధాలైనటువంటి గోచార ఫలితాలు మనకి కళ్ళకు కనిపిస్తున్నట్టు ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా వీక్షించేటటువంటి ప్రేక్షకులు ఒకటి గమనించుకోవాలి. జన్మతః మనం పుట్టిన సమయానుసారము ఆ రోజు యొక్క డేటు, సమయము, ప్రదేశము వీటిని బట్టి మనకంటూ ఒక జాతకము ప్రిపరేషన్ అయి ఉంటుంది. ఆ జాతకాన్ని అనుసరించి దశలు, అంతర్దశలు ఏమిటి, జాతకంలో మనం పుట్టినటువంటి సమయంలో లగ్నము, చంద్రుడు, రవి యొక్క లగ్నాలను బట్టి ఏ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయి, అట్లాగే దశలు అంతర్దశలు ఇప్పుడు యోగ్యకరంగా ఉన్నాయా లేవా, వీటన్నిటిని బట్టి ఎక్కువగా మన జాతకం అన్వయిస్తూ ఉంటుంది, మనకి ప్రదర్శింపబడుతూ ఉంటుంది. ఆ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ గ్రహాలకి మిళితమై ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి శుభాలను కలుగజేస్తాయి, ఇబ్బందులను కలుగజేస్తాయని మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పేటటువంటి గోచారంలో అంతరిక్షంలో జరిగేటటువంటి ఈ గ్రహాల యొక్క యుతులు, వీక్షణలు, స్థితులను బట్టి జరిగేటటువంటివన్నీ మనకే జరుగుతాయి, మన రాశులకి మన నక్షత్రాలకే జరుగుతాయి అనేటటువంటి ఆ యొక్క అన్వయించుకునే పద్ధతిని ముందు మనం బహిర్గతం చేయాలి. అంటే మన మనసులోంచి, బుద్ధిలోంచి బయటపడేసేయండి. ఓకే, ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మనం ఈ విధంగా పూజలు, అట్లాగే ఈ యొక్క దాన ధర్మాదులు చేసుకోవాలని మాత్రమే గ్రహించుకోండి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రసార మాధ్యమాలలో యూట్యూబ్ ద్వారా ఈ యొక్క గురువుల నుంచి వచ్చేటటువంటి ఎన్నో వాచకాలు వింటున్నారు, చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు. అయితే మనకి ముందు ఫ్రేమ్లో వచ్చేటటువంటి తంబునైల్స్ కానీ ఆ యొక్క హెడ్డింగ్స్ కానీ చూసి ప్రలోభం చెందకండి. లోపలికి వెళ్ళి మేము చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మీరు అన్వయించుకోవచ్చు అని మాత్రమే గమనించండి. ఎందుకంటే తంబునైల్స్, ఎడిటింగ్ వీటిల్లో ఎన్నో రకాలైనటువంటి ఆకర్షితులు అవటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమందికి ఇది ఆహ్లాదంగా ఉండొచ్చు, కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి ఆ రాసుల వారు, నక్షత్రాల వారు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది తగదు. కాబట్టి లోపలికి వెళ్ళి అసలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోండి. చక్కగా మనకి జరిగేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్వయించుకోండి, పూజలు చేసుకోండి, భయభ్రాంతులకి గురి కామాకండి అని మాత్రము ఒక గురువుగా నేను మీకు చెప్పేటటువంటి భాష్య సూచిక. కాబట్టి అందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చక్కగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకి ఏ మంచి జరుగుతుంది, ఏ రకమైన ఇబ్బందులకి ఏ రకమైనటువంటి ఆ మంత్రాలు లేకపోతే ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలో చక్కగా మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ విజయదశమిలో ఈ 11 రోజుల్లో దుర్గాష్టమి రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో దుర్గాష్టమి రోజున ఈ శుక్రుడు సూర్యుడి యొక్క సింహరాశిలో కేతువుతో రాహువుతో వేధ బాధ చెందుతున్నట్టుగాను శుక్రగ్రహ దోష పరిహారార్థమై మరి అంతటి స్త్రీ శక్తి అయినటువంటి అమ్మవారు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కాబట్టి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని చండీ రూపకంగా చండీ సప్తశతి పారాయణ హోమం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు, వృషభ రాశి, తులారాశికి సంబంధించిన వాళ్ళు, శుక్ర మహర్దశ అంతర్దశలు జరుగుతూ ఎవరైతే ఇందాక చెప్పినటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారో, స్త్రీ దోషాల వలన ఎన్నో సమస్యలు పడుతున్నారో, అంటే స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కావచ్చు, భార్య కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, కాబట్టి కొన్ని అనారోగ్య సూచకాలు పడుతున్నారో, ధనపరమైన ఇబ్బందులు పడుతున్నారో, కోర్టు సమస్యలకు సంబంధించిన పరిస్థితులు పడుతున్నారో, ఇది ఒక మహద్భాగ్యమైనటువంటి సమయంగా భావించి మీరందరూ కూడా అవకాశం ఉంటే మీరు చేసుకునే పూజలు మీరు చేయండి, అమ్మవారి ప్రదక్షిణాలు అమ్మవారు చేయండి. ఎవరైనా ఇక్కడ దాకా రాలేనటువంటి వారు, హైదరాబాద్ రాలేనటువంటి వారు దూరంగా ఉండి మా మీద నమ్మకం ఉండి నా చేత పీఠంలో చేయబడేటటువంటి హోమాన్ని చక్కగా మీకు వీడియో ద్వారా చూపించబడుతున్న తర్వాత రోజుల్లో, అట్లాగే చేసిన ప్రసాదం కూడా మీకు అందజేయబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా ఉన్నంతలో తక్కువ దక్షిణలో చేసేటటువంటి ఈ యొక్క హోమానికి ఎవరైనా గనక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా నమ్మి చేయించుకోగలిగితే ఫోన్ చేయండి, తప్పకుండా చేసి మీకు దానికి సంబంధించిన వీడియో మీకు చేరుతుంది. అట్లాగే దానికి సంబంధించిన హోమ భస్మము, కంకణ భస్మము కూడా మీకు చేరుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశి. మకర రాశి వారికి ఈ నెల సెప్టెంబరు 17వ తేదీ నుండి అక్టోబరు 16వ తేదీ వరకు కూడా గ్రహస్థితులను గనక పరిశీలించినట్లయితే తృతీయంలో వక్రించినటువంటి శని, అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు కొంతవరకు అనుకూలిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు కొంత ఆర్థికంగా దెబ్బపడుట, కుటుంబంలో అనవసరమైనటువంటి బంధువులు లేదా దూరపు బంధువులు లేకపోతే గురువుల యొక్క కొంత శాప ప్రభావము, పూర్వజన్మల్లో గురువుల యొక్క శాప ప్రభావం వలన వీరికి రుణబాధలు ఎక్కువ అవటం, కుటుంబంలో సమస్యలు ఎక్కువ అవటం. ఒక రకంగా ద్వితీయంలో రాహు ఉన్నాడంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులు పెడుతూ ఉంటారు. కుటుంబంలో అపవాదులు, అనుకున్న కార్యాలయందు వీరు ఎంత ఆలోచించినా ఒక పట్టాన అది ఒక కులిక్కి రాకపోవడం. అట్లాగే మకర రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు పంచమ దశమాధిపతి అవటం వలన చేసే ఉద్యోగాదులలో ఒక మీమాంస ఉంటుంది. చేసే ఉద్యోగం అసలు ఉంటుందా పోతుందా, నా పైన ఉద్యోగస్తులు అసలు ఏం ఆలోచిస్తున్నారు అంటే ఎవరైతే ఉద్యోగాల్లో ఉన్నారో వారి పై వాళ్ళు ఉంటారు, పెద్ద అధికారులు, అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, నన్ను ఉద్యోగంలో ఉంచాలనా తీసేయాలనా, ఏదో ఒక విషయం తెలిస్తే నేను ఇంకేదైనా మార్పుని చేసుకోవచ్చు అనే ఒక మీమాంసలో ఉంటారు. ఈ శుక్రగ్రహం కేతువుతో కలిసి ఉండటం ద్వారా ఆకస్మికంగా సంతాన విషయంలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి. వారి యొక్క ఆలోచన విధానం మారుతుంది. లేదా కొంతమంది స్త్రీలు గర్భవతులుగా ఉంటారు. గర్భవతులైనటువంటి మకర రాశి వారు ముఖ్యంగా గోచార రీత్యా చెప్తున్నానండి, జాతకంలో వేరే విశేషాలు ఉంటే వేరే శుభాలు కూడా జరుగుతాయి. కొంచెం ఈ శుక్రుడు పంచమాధిపతి అష్టమంలో ఉన్న కేతువుతో కలవటం అనేటువంటిది అంత మంచిది కాదు. కాబట్టి వీరు కాస్త దుర్గాదేవి ఆరాధన ఇలాంటి హోమాదుల్లో పాల్గొనండి. దుర్గాదేవి యొక్క స్తోత్రాన్ని ఎక్కువగా జపిస్తూ ఉండండి. ముఖ్యంగా మకర రాశి వారికి భాగ్యంలో ఉన్నటువంటి రవి అష్టమాధిపతి భాగ్యంలో ఉండటం ద్వారా ఆకస్మికంగా చేసే ఉద్యోగాదుల యందు కొంత మార్పులు చేర్పులు, దూర ప్రయాణాలకి కొంచెం వారిని వెళ్ళి రమ్మంటాం, వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కావచ్చు. వీరు కొంత మానసికంగా బాధపడటం, కుటుంబానికి దూరంగా ఉంటున్నాం అనే ఒక చిన్న మానసిక దోషం అనేటటువంటిది వీరికి అనారోగ్య సూచనత్వం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కొంచెం జాగ్రత్తగా చేసే వృత్తి యందు కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. కుటుంబం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించండి. ముఖ్యంగా ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటే తప్ప వీరి ఆరోగ్యం నిలబడదని చెప్పుకోవాలి. తండ్రితో ఆకస్మికంగా కొన్ని బంధువులకి సంబంధించిన విషయాల యందు అవసరం లేని వృధా మాటల వలన శత్రుత్వంతో కూడినటువంటి విభేదాలు కలుగుతాయి తండ్రితో. కాబట్టి కొంచెం అసలు బంధువుల గురించి మాట్లాడకండి. అట్లాగే తండ్రికి అనుకూలంగా ఉండటానికి ప్రయత్నం చేయండి మకర రాశి వాళ్ళు. లేకపోతే తండ్రితో కొంత విరోధత్వం కలిగే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా తండ్రి ఎప్పుడో చేసినటువంటి అప్పులు మేము తీర్చాలా అనేటటువంటి మీమాంస కుటుంబంలో అదొక పెద్ద విషయంలాగా మాట్లాడుకునే పరిస్థితి ఈ యొక్క మకర రాశి వారికి కనిపిస్తోంది. ముఖ్యంగా బుధుడు నవమంలో భాగ్యంలో ఉండటం ద్వారా ఉద్యోగరీత్యా వీరు ఏదైనా కాస్త ఇదే దేశంలో దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశాలకి వెళ్ళి రావటం, అదే పెద్ద దూరం అనుకున్నట్టుగా కొంత మాట్లాడటం వలన కుటుంబంలో దాని గురించి కూడా కొంత ఇబ్బందులు కలిగే అవకాశం కలుగుతుంది. వీరికి అంత గుర్తింపు రావడం అనేది జరగడం చాలా కష్టం మకర రాశి వారికి ఈ నెల. అట్లాగే వీరికి దశమంలో కుజగ్రహం, ఉద్యోగ కర్మస్థానంలో ఉన్నటువంటి ఆ కుజుడు కాస్త చేసే ఉద్యోగాల్లో మార్పులు చేర్పులు ఎక్కువగా తిరగటము, దాని వలన వీరు అనుకున్న అభీష్టాలు కూడా కొంత వెనకబడటము, ఎంత కష్టపడ్డా తిరిగినా వీరు అనుకున్నంత లాభం రాకపోవడం అనేది జరిగే అవకాశాలు ఉంటాయి మకర రాశి వారికి. లాభాలన్నీ కూడా వెనక్కిపోయే అవకాశము, లేదా అన్నదమ్ములతో కొంత విభేదాలు గృహ సంబంధిత విషయాలలో, లేదా ఏదైనా ఒక బండి కొందాం అనుకుంటారు, అది కూడా ఆలస్యం అవ్వటము లేదా జరగకపోవటము, మానసికంగా ఇబ్బందులు పడటము. ఈ విధంగా మకర రాశి వారికి గ్రహస్థితిగతుల్లో ఒక్క శుక్రుడు కొంతవరకు అనుకూలత, అది కూడా కేతువుతో కలిసి శని వక్రించి. కాబట్టి నవగ్రహాలన్నిటికీ చక్కగా మీరు దీపారాధనలు చేసుకోవటము, నిత్యము ఈ నెల రోజులు నవగ్రహ స్తోత్ర పారాయణం చేయటం, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటటువంటి మంత్రాన్ని చూడండి. ఆకస్మికంగా ఏదైనా ఒక వ్యక్తి, స్త్రీ పురుషుల్లో ఎవరో ఒకళ్ళు మీకు తారసపడటం, ప్రేమ వైపు మగ్గు చూపటం, ఆ ప్రేమలో కల్తీ ఉందని తెలుసుకొని మీరు మళ్ళీ మానసికంగా బాధపడటం, తెలియకుండా విందు వినోదాలు, పార్టీలు, పబ్బులకు తిరిగి ప్రయాణాల యందు డబ్బులు వదిలించుకోవడం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం లక్ష్మీదేవి ఆరాధన చేయండి. ఈ 10 రోజులు 11 రోజులు అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొనండి. అమ్మవారికి సంబంధించిన ఏదో ఒక రకమైనటువంటి ఒక ఆవుని దానం చేయటము, లేకపోతే ఆవునేతితో దీపారాధనలు చేసి ఆ తల్లికి కావలసినటువంటి ఏదైనా స్తోత్రాన్ని పఠించండి. సర్వత్రా చాలా వరకు నవగ్రహ దోషాలు తొలగిపోవడానికి ఇది ఒక యోగ్యకరమైనటువంటి కాలముగా గుర్తించండి. ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతక పరిశీలనకు, పర్యవేక్షణకి కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ ద్వారా కానీ, లేకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయటం కానీ చేయండి. చక్కగా మీ యొక్క జన్మజాతక విశేషాలని తెలుసుకొని వివాహము, ధనము, విద్య, అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాదుల యందు ఎదుగుదల గురించి కలుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఏ గ్రహం యొక్క దశలు అంతర్దశలు వలన కలుగుతున్నాయో వాటికి సరైనటువంటి శాంతులు చేసుకోవటం, పూజాధికాలు, హోమాదులు, అభిషేకాలు చేసుకొని ఈ కర్మ మనం అనుభవించే ఈ కర్మని కర్మ దోష నివృత్తికి ఈ దైవారాధనలు మంత్రప్రయోగం ద్వారా మాత్రమే ఆచరించుకొని మనం బయటపడగలం. కాబట్టి మనం ఈ విధమైనటువంటి ఎవరైనా సరే జాతకరీత్యా ఏ సమస్య ఉన్నా సరే ఫోన్ చేయండి. దానికి తగ్గ సరైనటువంటి దక్షిణ రుసుముని చెల్లించి మీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఏ పూజలైనా సరే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నిత్యము కూడా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు జరుగుతూ ఉంటాయి, రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల అమావాస్య రోజున పీఠంలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు విడిగా హోమం చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ఉన్నంతలో తగినటువంటి దక్షిణతో ఈ ప్రతి అమావాస్య రోజున కూడా మా పీఠంలో హోమం జరుగుతుంది. కాబట్టి ప్రత్యక్షంగానైనా కూర్చోవచ్చు, లేదా గోత్రం ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారు గోత్రనామాదులు ఇచ్చైనా సరే చేయించుకోవచ్చు. ఆ ప్రసాదాలు మీకు అందజేయబడతాయి. కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని భాగ్యంగా మీ తీసుకోమని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమో నమః.